హాయ్ ఎవ్రీవన్, నేను గీత. మనందరికీ చాలా ఇష్టాలు కోరికలు ఉంటాయండి. అవన్నీ తీర్చుకోవాలని అనుకుంటూ ఉంటాం. మనుషులం కదా, చాలా గోల్స్, టార్గెట్స్, ఇష్టాలు అన్నీ ఉంటాయన్నమాట. బట్ అవి తీరాలంటే ఏం చేస్తాము? భయపడుతూ ఉంటాము. మన ఇష్టాలను ఏ విధంగా తీర్చుకోవాలి, మన టార్గెట్స్ ఎలా రీచ్ అవ్వాలి, ఇలా ఆలోచిస్తూ ఉంటాము. బట్ ఎక్కువ ఆలోచన చేస్తూ ఉంటాం అనమాట. అంటే లైక్ ఎగ్జాంపుల్, నాకు ఈ స్వీట్ అంటే చాలా ఇష్టం. బట్ ఇది తినాలంటే నేను ఎలా ఆలోచిస్తున్నాను? స్వీట్ తింటే బాగా లావ్ అయిపోతానా, ఫ్యాట్ ఏమైనా వస్తుందా, ఫేస్ మీద పింపుల్స్ వస్తాయా, అండ్ బాడీలో స్వీట్ కంటెంట్ పెరుగుతుందా, ఇన్ని ఆలోచిస్తూ ఉంటానండి. బట్ మరి నా ఇష్టం ఎలా తీరుతుంది, నా స్వీట్ తినాలన్న కోరిక ఎలా నెరవేరుతుంది అంటే ఇక్కడ మనం ఏం చేస్తున్నాము, మన ఇష్టాల కన్నా కోరికల కన్నా ఎక్కువ ఆలోచన చేస్తూ ఉన్నాము. దానివల్ల మన కోరికలను ఇష్టాలను ఆపేస్తున్నాము, చంపేసుకుంటున్నాం అనమాట. బట్ అలా ఎంతకాలం ఉంటాము? ఇలా చాలానే కోరికలు ఉంటాయి, చాలానే ఇష్టాలు ఉంటాయి. బట్ అవన్నీ తీరాలంటే మనం ఏం చేయాలి, మన ఆలోచనని ఏ విధంగా తగ్గించాలి, మనలో ఉన్న భయాన్ని ఏ విధంగా పోగొట్టుకోవాలి. భయాలంటే ఎలా ఉంటాయండి? ఇప్పుడు భయానికి ఏదైనా షేప్ ఉంటుందా, ఒక రూపం ఉంటుందా? ఉండదండి. దెయ్యం అంటే చాలా భయం. మరి మీకు? నాకు భయమే. మరి దెయ్యాన్ని మనం చూసామంటే చూడలేదు, మన ఆలోచనే దెయ్యం ఉందనే ఫీలింగ్ అనమాట. ఇలా మన ఆలోచనలే మన భయాలు ఉంటాయండి. ఆ భయాలకి ఒక రూపం మనమే ఇస్తున్నాం అనమాట. అందువల్ల మన ఇష్టాలని కోరికల్ని తీర్చుకోవాలంటే మనలో ఉన్న ఆలోచనలు ఏ విధంగా తగ్గించుకోవాలి, మనలో ఉన్న భయాల్ని ఏ విధంగా తొలగించుకోవాలి. full video చేశారండి, అందరూ ఫాలో అవ్వండి. మీకు ఎలాంటి ఇష్టాలున్నా కోరికలు ఉన్నా కూడా ఈజీగా తీర్చుకోండి. Okay, thank you.